VS369TV news ఛానల్కి స్వాగతం.
నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలం
డి టైప్ క్వార్టర్స్లోని దారి.
ప్రజా సమస్యల పరిష్కారంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు, ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకమంతా కూడా దాదాపు 164 సీట్లు ఇచ్చి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సమస్యల పట్ల మనం ఓన్లీ సోమవారం గ్రీవెన్స్ అధికారులు నిర్వహిస్తున్నారు. మనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా గ్రీవెన్స్ నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడంతో దాదాపు మనం కాన్స్టిట్యున్సీలో మూడు మండలాలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇది నాలుగో మండలం. ఈ మండలానికి సంబంధించి ల్యాండ్ సమస్యలు కావచ్చు, రైతులు పంట పొలాలకు వెళ్లే రస్తలు కావచ్చు, ఇంటి సమస్యలు కావచ్చు, ఏదైనా సరే మీకున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏదైనా అర్జీ రూపంలో ఇస్తే ఇవి డైరెక్ట్ ఇక్కడే కూర్చున్నటువంటి అధికారులందరూ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ సమస్యలు పరిష్కరించే విధంగా కూడా సూచించబడతారని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాకపోతే అందరు అర్జీ రాసిన తర్వాత దాంట్లో తప్పనిసరిగా మీ ఆధార్ నంబరు, మీ ఫోన్ నంబరు కంపల్సరీ కనపరచాలి. ఎందుకంటే ఈరోజు ఏ సమస్య అయినా సరే కొన్ని మండలాల్లో అధికంగా ల్యాండ్ సమస్యలు వస్తున్నాయి. ఈ ల్యాండ్ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనేది ప్రభుత్వం కూడా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడితో ఈరోజు.